చంటి విషయంలో చెంచలమ్మ తను తప్పుడు నిర్ణయం తీసుకొని తనకి శిక్ష పడేలా చేసిన దానికి తనని తానే శిక్షించుకుంటానని, ఈ శిక్షకి 100 కొరడా డబ్బులని చెప్పనని సింధూరు చేతే, సింధూరు ఎంత చెప్తున్నా నా భర్త ఏ తప్పు చేయలేదని చెప్పనన్నా నేను వాదించుకోకుండా నేను తీర్పు ఇచ్చినందుకు తను నాకు శిక్షించాలి అంటే, సింధూరు అయితే నేను మిమ్మల్ని శిక్షించను అత్తమ్మ, మీరు ఏ శిక్షని నాకు విధించినా పర్లేదు, నేనైతే మిమ్మల్ని శిక్షించనని చెప్పంటే అప్పుడు చెంచలమ్మే తనకు తాను శిక్షించుకుంటుంది. అప్పుడు ఇంటికి వచ్చి పడుకున్న తర్వాత సింధూరు అయితే తనకి ఆ గాయాలకి వెన్నపూస అయితే రాయడానికి అక్కడికి వచ్చి మీరు తప్పు చేసినారు అని చెప్పని బాధపడుతూ మిమ్మల్ని మీరే శిక్షించుకున్నారని చెప్పని వాళ్ళ అత్తమ్మకైతే వెన్నపూస అయితే పూసి ఉంటుంది. ఈ లోపలైతే నీలకంఠం అక్కడికి వచ్చిన తర్వాత నేను ఒకటి చూడకూడదు ఒకటి వినకూడదు అనుకున్నాను ఈ నా జీవితంలో, కానీ అవి చూసేశాను అని చెప్పని అంటాడు. అప్పుడు సింధూర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత చెంచలమ్మనైతే నువ్వు నటించి పడుకునే వాళ్ళని లేపలేము అని చెప్పని అనడంతో చెంచలమ్మ అయితే పైకి లేస్తుంది. అప్పుడు ఇంకైనా చంటిని సింధూరని క్షమించొచ్చు కదా అని చెప్పనంటే అప్పుడు చెంచలమ్మ అయితే తన సాయి చూసి వాళ్ళిద్దరికి చంటికి సింధూరకి పెళ్లి చేస్తానని చెప్తుంది.